అందరికీ నమస్కారం కథాసాగరానికి స్వాగతం పొరుగు వాళ్ళకి లాగే అనే ఓ చక్కటి సందమామ కథ విందాం జానకి పార్వతి ఇరుగు పొరుగు వెళ్ళాళ్ళు పార్వతి తెలివైంది ఉన్నంతలో సంసారం పొదుపుగా గడుపుకుని వస్తూ సుఖజీవనం చేస్తున్నది జానకి అసూయాపరురాలు తాను పార్వతి కన్నా వైభవంగా ఉండాలనుకునేది అందుకోసం ఆమె ఖరీదైన సామాన్లు కొని తన ఇంటిని అందంగా అలంకరించేది అయినా పార్వతి తెలివైనది పొదుపువరి చేత ఆమె ఇల్లే ఎక్కువ వైభవంగా ఉండేది జానకి అసూయ భరించలేక తన భర్తను ఉపాయం అడిగింది ఆమెతో విసిగి ఉన్న భర్త పొరుగు వాళ్ళని మించాలని నువ్వు కొంప గుండం చేస్తున్నావు ఇక నుంచి ముందుగా నువ్వేమీ కొనకు వాళ్ళు ఏదన్నా కొనేదాకా ఆగి నువ్వు అదే కొను అప్పుడు మనం వాళ్లతో సమానంగానైనా ఉండగలుగుతాం అని సలహా ఇచ్చాడు భర్త చెప్పినట్టు చేయటం మొదలుపెట్టాక జానకి కాస్త మనశ్శాంతి లభించింది ఆమె ఇప్పుడు పార్వతితో సమంగా ఉండగలుగుతోంది జానకి పార్వతికి కూడా పిల్లలు లేరు కానీ ఆ విషయమై వాళ్ళు బెంగపడుతున్నట్టు ఎప్పుడూ కనిపించలేదు పిల్లలు పుట్టరేమో అనే దిగులు పడే వయసు కూడా కాదు వాళ్ళది అయితే వాళ్ళ ఊరికి ఒక సాధు వచ్చి అందరికీ సహజమైన కోరికలు తీరేలాగా ఆశీర్వదిస్తున్నాడని తెలిసి పార్వతి ఆ సాధువుని చూడబోయింది పార్వతి వెళుతున్నదని తెలిసి జానకి కూడా ఆమె వెనకనే వెళ్ళింది ఇద్దరూ సాధువుని పూజించారు సాధువు వాళ్లను కనికరించినట్టు కనపడి ఇద్దరికీ మంత్రం చెప్పి దీన్ని జపించుతూ పోతే మీలో గాఢంగా ఉన్న కోరిక తీరుతుంది అన్నాడు ఇద్దరు ఇళ్లకు వచ్చేశారు పార్వతి గదిలో కూర్చుని తనకు పండులాంటి కొడుకు కలగాలని కోరుకుంటూ మంత్రం జపించసాగింది జానక్కి పెద్ద చిక్కు వచ్చిపడింది మంత్రం చదివి పార్వతి ఏం కోరుకుంటోందో తనకి తెలియదు తనకు తెలిసిందల్లా పార్వతితో సమంగా జీవించటమే అదే ఆమె భర్త ఇచ్చిన సలహా అందుచేత ఆమె పార్వతికి జరిగినట్టే తనకు జరగాలని కోరుకుంటూ మంత్రం చెప్పించింది కాలక్రమాన పార్వతికి పండంటి కొడుకు కలిగాడు మంత్ర ప్రభావం వల్లనేమో జానకి కూడా పండంటి కొడుకును కన్నది జానకి మంత్రాన్ని ఎంత తెలివిగా ఉపయోగించుకున్నది తెలిసి భర్త ఆమెను ప్రశంసించాడు తాను అలా చేయటానికి కారణం తన భర్త సలహాయే కనుక జానకి తన భర్తని ప్రశంసించింది ఇలా ఉండగా ఒక రాత్రి దొంగలు పడి పార్వతీలు దోచేశారు ఆ రాత్రే జానకి ఇంట కూడా దొంగల దోపిడీ జరిగింది ఈ దోపిడీ వల్ల పార్వతికే ఎక్కువ నష్టం ఎందుకంటే ఆమెకు అండగా ఉండదగిన సంపన్నులెవరూ లేరు ఈ నష్టం కూడటానికి ఆమెకు అనేక సంవత్సరాలు పడుతుంది జానకి అలా కాదు ఆమెకు ఎంతో అండ ఉన్నది ఆమెకు కలిగిన నష్టాన్ని ఆమె బంధువులు క్షణాల మీద సరిచేయగలరు కానీ ప్రభావం వల్ల కాబోలు ఒక్కరూ ఆమెకు సాయం రాలేదు వరం బెడిసి కొట్టింది పార్వతి పడ్డ కష్టాలన్నీ తాను కూడా పడుతూ పార్వతికి ఇక ఎలాంటి కష్టము రాకూడదని రోజు వెయ్యి దేవుళ్లకు మొక్కుకోసాగింది జానకి కథ సమాప్తం